ప్రేమలు సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలవడంతో mamitha baiju పేరు భాషతో సంబంధం లేకుండా మారుమ్రోగిందనే సంగతి తెలిసిందే. ప్రేమలు సినిమా సక్సెస్తో mamitha baiju ఎక్కువ సంఖ్యలో ఆఫర్లు వస్తుండడం గమనార్హం. అయితే mamitha baiju తాజాగా చేదు అనుభవం ఎదురు కావడం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతుంది. ప్రేమలు సినిమాతో mamitha baiju ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్ అయిపోయారు. చెన్నైలోని ఒక జ్యువెలరీ షాప్ ఓపెనింగ్కు mamitha baiju హాజరు కాగా ఆమెను చూడ్డానికి ఎక్కువ సంఖ్యలో అభిమానులు హాజరయ్యారు. కుర్రాళ్ళు ఆమెను చుట్టుముట్టడంతో షాక్ అవ్వడం ఆమె వంతైంది. బౌన్సర్ల సహాయంతో ఎంతో కష్టపడి mamitha baiju షాప్లోకి వెళ్లారు. అభిమానుల అభిమానాన్ని చూసి షాక్ అవ్వడం mamitha baiju వంతైందని తెలుస్తుంది. ఇక ఇటీవల హీరోయిన్ కాజల్ అగర్వాల్కు సైతం ఈ తరహా అనుభవం ఎదురైందనే సంగతి తెలిసిందే. mamitha baiju తెలుగులో మరిన్ని సినిమాల్లో నటించి కెరీర్ పరంగా మరింత ఎదగాలని అభిమానులు కోరుకుంటున్నారు. కథల ఎంపికలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారని తెలుస్తుంది. ఇక భారీగా రెమ్యునరేషన్ ను కూడా అందుకుంటున్నారు. mamitha baiju సౌత్ లో ఒక్కో మెట్టు పైకి ఎదుగుతూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. సోషల్ మీడియాలో సైతం mamitha baiju fan following next లెవెల్లో ఉంది. mamitha baiju యువతకు క్రష్ గా మారిపోయారని కామెంట్లు వినిపిస్తున్నాయి. mamitha baiju చిన్న వయసులోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వడం ఆమెకు ప్లస్ అవుతుంది. ప్రేమలు సినిమా mamitha బైజుకి ఫస్ట్ సినిమా అని చాలా మంది భావిస్తారు. ఆమె యాక్టింగ్ స్కిల్స్ కు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు.